ఏపీలో ఎన్నికల వేడి రసవత్తరంగా సాగుతూ ఉంది. ఒకవైపు ఉమ్మడి టీడీపీ, జనసేన, బీజేపీ, మరోవైపు వైసీపీ. వైసీపీని ఓడించేందుకు ఈ మూడు పార్టీలు కూడా సన్నాహాలు ముందుకు చేస్తూ ఉన్నాయి. ఏదైతే వైసీపీ ఉందో ఐదేళ్ళు నాలుగున్నర ఏళ్ళు నాలుగున్నర ఏళ్ళు పాలన ఏదైతే ఉందో సంక్షేమ పథకాలు అందించామని చెప్పేసి ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు. ఇంకో విధంగా చూసుకుంటే కూటమి కూడా అధికార పక్షం ఏమీ చేయలేదని ఎండగడుతూ ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నంలో ఉన్నారు. ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో why not seventy five అని చెప్పేసి ఒక నినాదంతో వైసీపీ ముందుకు సాగుతూ ఉంది. ఇంకో విధంగా చూసుకుంటే ఏదైతే అసమ్మతి వర్గంగా ఉంది అని చెప్పేసి కూటమి మేము మేము వైసీపీని ఓడించడానికి సిద్ధంగా ఉన్నాము, ఖచ్చితంగా మాకు నూట డెబ్బై ఐదు స్థానాలు ఖచ్చితంగా మాకు వస్తాయని చెప్పేసి కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం పోలవరం నియోజకవర్గంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, పోలవరం నియోజకవర్గంలో ఓటర్ల సంఖ్య ఎలా ఉంది, పోలవరం నియోజకవర్గంలో గత ఎన్నికలతో పోల్చుకుంటే ఈ ఎన్నికల్లో ప్రజలు ఎలా ఉన్నారు అనే చర్చా వేదికగా మనం మీ ముందుకు రావడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు పోలవరం నియోజకవర్గంలో సో ఏడు మండలాలు ఉన్నాయి. ఏడు కూడా జీలుగుమిల్లి, పోలవరం, బుట్టాయిగూడెం, టీ నరసాపురం, కొయ్యలగూడెం ఏదైతే విలీన మండలాలు ఏవైతే ఉన్నాయో కుకునూరు, వేలేరుపాడుగా ఉన్నాయి. వీరిలో ఈ ఏడు మండలాల్లో చూసుకుంటే గతంతో పోల్చుకుంటే ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇక్కడ ప్రస్తుతం ఇప్పటివరకు కొనసాగినటువంటి ఎమ్మెల్యే తెల్లం బాలరాజు ఎవరైతే ఉన్నారో వారికి అంటే వారు చెప్పే విధంగా ఏంటంటే అనారోగ్య కారణంగా వారి భార్యకి వారి సతీమణికి టికెట్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి వారి నుంచి ఒక వాదన వినపడతా ఉంది. ఇంకో విధంగా చూసుకుంటే పోలవరం నియోజకవర్గంలో ఎవరైతే తెల్లం బాలరాజు ఉన్నారో తెల్లం బాలరాజు ఎటువంటి కార్యక్రమాలు ఏదైతే అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అభివృద్ధి కార్యక్రమాలు మొహం మొహం చాటేసి పక్కన పెట్టేసి సొంత పనుల్లోనే లీనమయ్యని చెప్పేసి మరోవైపు వాదన అనిపిస్తూ ఉంది. రెండో రెండు విధాలుగా చూసుకుంటే ఏదైతే ఒకే కుటుంబంలో ఉన్నటువంటి ఒకే కుటుంబంలో తెల్లం బాలరాజుకి టికెట్ ఇవ్వకపోవడం, అలాగే ఆయన సతీమణికి టికెట్ ఇవ్వడం అనేది పోలవరంలో చర్చ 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 సాగుతూ ఉంది. ఇంకో విధంగా చూసుకోవచ్చు ఇక్కడ కూటమి కూటమి విషయంలో చూసుకోవచ్చు. ఇప్పటివరకు ఐదు సంవత్సరాలుగా టీడీపీలో కష్టపడినటువంటి వ్యక్తి ఎవరైతే బొరగం శ్రీనివాస్ ఉన్నారో ఇన్ఛార్జ్ బొరగం శ్రీనివాస్కి టికెట్ దక్కకపోవడం, అలాగే ఆశావాహులు ఆశావాహులు ఎవరైతే ఉన్నారో ఆశావాహులు కూడా భారీగా వారికి వారి వెనుకున్నటువంటి క్యాడర్ సృష్టించుకోవడం. ఇంకో విధంగా చూసుకుంటే ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే జనసేన పార్టీ చూసుకో జనసేన పార్టీ టికెట్ సంతరించుకోంది. జనసేన పార్టీ వైపు ఎవరైతే కూటమి విధంగా చూసుకోవచ్చు, కూటమి విధంలో టీడీపీ మొదటగా చూసుకుంటే అయితే ఏదైతే ఉందో కూటమి అభ్యర్థిగా చిర్రి బాలరాజుని అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే టీడీపీ క్యాడర్ ఎవరైతే ఉన్నారో పోలవరం నియోజకవర్గంలో పూర్తిగా అసమ్మతిగా ఉన్నారో. అలాగే సహకరించడంలో కూడా దాదాపు మొన్నటి వరకు కూడా బొజ్జగించే ప్రయత్నాలు జరిగినాయి. అయినా సరే పోలవరంలో వర్గపోరు అనేది ప్రధానంగా కనపడుతూ ఉంది. ఈ వర్గపోరు కారణంగా అధికార వైసీపీ చాలా గెలుపు ధీమా వ్యక్తం చేస్తుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మన దగ్గర ఉన్నటువంటి సర్వే ప్రకారం దాదాపు మేము పోలవరం నియోజకవర్గ వ్యాప్తంగా ఒక ఇరవై రోజుల నుంచి సర్వే అనేది చేస్తూ ఉన్నాము. మొదట్లో సర్వే ఏదైతే ఉందో అధికార పార్టీకి ఖచ్చితంగా ఓట్లు పడతాయి, అధికార పార్టీ గెలిచే అవకాశం ఉంది వైసీపీ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. క్రమక్రమంగా ఏదైతే గత వారం నుంచి కూడా ఇక్కడ సర్వేలు ఇక్కడ మొత్తం వ్యవస్థ ఏదైతే ఉందో మొత్తం మారుతూ మారిందని చెప్పుకోవచ్చు. ఏ విధంగా అంటే మొదట్లో చూసుకుంటే ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే చిర్రి బాలాజీకి సహకారం పూర్తిగా లేదు. కానీ రాను రాను ఎన్నికలు సమీపిస్తున్న దగ్గర దగ్గర అంటే సంఖ్యల్లో ఉన్నటువంటి రోజుల ప్రకారంగా చూసుకుంటే బాలరాజు ఎవరైతే చిర్రి బాలరాజుకి టీడీపీ నుంచి అటు బీజేపీ నుంచి పూర్తి సహకారం మద్దతు అనేది లభిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఎవరైతే తెల్లం రాజలక్ష్మి ఉన్నారు. తెల్లం రాజలక్ష్మి మీద ఉమ్మడి అభ్యర్థి చిర్రి బాలరాజు గెలుపు అవకాశాలు కూడా దాదాపు ఒక డెబ్బై శాతం వరకు గెలుపు అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఏదైతే తెల్లం రాజలక్ష్మి ఉన్నారో ఈవిడ కూడా క్యాడర్ని సృష్టించుకుంది. ఎవరైతే ప్రతి గడప గడపకి వెళ్ళింది, ప్రతి గడప గడపలో కూడా చాలా ఆప్యాయంగా పలకరించడం, ఓట్లు అభ్యర్థించడంలో కూడా మొదటి స్థానం సంతరించుకుందని చెప్పుకోవచ్చు. మనం జీలుగుమిల్లి చూసుకోవచ్చు. ప్రస్తుతానికి జీలుగుమిల్లి అయితే జీలుగుమిల్లిలో ఓటర్ల సంఖ్య ఏదైతే ఉందో జీలుగుమిల్లిలో సుమారు దాదాపు రెండు వే ఇరవై ఐదు వేల నాలుగు వందల పదిహేను ఓటర్లు ఉన్నారు. ఇక్కడ ఇరవై ఐదు వేల నాలుగు వందల పదిహేనులో ఎవరైతే ఈ పదకొండు పంచాయతీలు ఉన్నాయి, పదకొండు పదకొండు పంచాయతీల్లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ జీలుగుమిల్లిలో ఆధిక్యంగా ఎవరైతే ఉన్నారంటే వైసీపీ పార్టీ ఆధిక్యంగా కనపడతా ఉంది. ఎందుకంటే జీలుగుమిల్లిలో నిత్యం టీడీపీ వర్గపోరు అనేది కొనసాగుతూ ఉంది. ఇటీవల చూసుకోవచ్చు, జంగారెడ్డిగూడెంకి సంబంధించి కార్యకర్తల మీటింగ్లో కూడా అక్కడ వర్గపోరు బయటపడింది. ఆ వర్గపోరులో ఎవరైతే టీడీపీలో రెండు వర్గాలు ఉన్నాయో ఆ వర్గాల వరకు కొట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇటీవలే ఎంపీ అభ్యర్థి నిన్న పుట్టా మహేష్ యాదవ్ ఇక్కడ ప్రచారానికి రావడం జరిగింది జీలుగుమిల్లి మండలం పాలచర్లలో. ఆ పాలచర్లలో కూడా ఎవరైతే రెండు వర్గాలు టీడీపీ ఉందో ఆ రెండు వర్గాల టీడీపీ ఘర్షణ మరోసారి తెరవైపుకు రావడం ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆశ్చర్యం గురవుతూ ఉన్నారు. అలాగే కింద స్థాయి లీడర్లు ఎవరైతే ఉన్నారో, కింద స్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వారు కూడా ఉమ్మడి ఉమ్మడిగా ఉమ్మడి పార్టీలు చూసుకోవచ్చు కంగు తినే ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. ఎవరైతే ప్రధానంగా ఉన్నటువంటి జీలుగుమిల్లికి సంబంధించి ప్రధానంగా ఉన్నటువంటి టీడీపీ లీడర్లు ఎవరైతే ఉన్నారో ఆ కూటమి అభ్యర్థి కూటమి అభ్యర్థి విషయంలో సహకరిస్తున్నారా సహకరించట్లేదా అనేది ఒకటి ప్రశ్నార్థకంగా మారుతుంది. మరోవైపు చూసుకోవచ్చు బుట్టాయిగూడెం బుట్టాయిగూడెం చూసుకుంటే బుట్టాయిగూడెంలో నలభై రెండు వేల ఆరు వందల తొంభై రెండు మంది ఓటర్లు ఉన్నారు. ఈ ఈ ఓటర్ల సంఖ్య ఇక్కడ కూడా బుట్టాయిగూడెంలో ప్రధానంగా చూసుకోవచ్చు. మండలాలు ఏ బుట్టాయిగూడెం మండలం ఏదైతే ఉందో ఇక్కడ కూడా పంచాయతీల సంఖ్య అనేది చాలా ఎక్కువగా చూసుకోవచ్చు. ప్రతి పంచాయతీలో కూడా కూటమి అభ్యర్థి ఇక్కడ చూసుకోవచ్చు. ప్రధానంగా కూటమి అభ్యర్థి చిర్రి బాలరాజు నాలుగున్నర ఏళ్ళుగా కష్టపడతా వస్తున్నారు. పార్టీకి మంచి గుర్తింపు సాధించడం జరిగిందని చెప్పేసి ప్రజల్లో ఒక వాదన అనేది వినిపిస్తూ ఉంది. అయితే మొత్తాన్ని చూసుకోవచ్చు, కూటమి అభ్యర్థి కేటాయించక ముందు ఎవరైతే మొడియం శ్రీనివాస్ మొడియం శ్రీనివాసు అలాగే బొరగం శ్రీనివాస్, ఇంకో విధంగా చూసుకోవచ్చు మొడియం సూర్యచంద్రరావు, అక్కడ ఉన్నటువంటి బుట్టాయిగూడెం ఏదైతే ఉందో వీరికి సొంత మండ సొంత మండలం అని చెప్పుకోవచ్చు. వీరు కూడా ప్రధానంగా ఆశావాహులు కాకుండా ఆశావాహులు అలాగే టికెట్ దక్కించుకోవడంలో ఫస్ట్ ప్రధానంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే వీరెవరికి కాకుండా అనూహ్యంగా వీరెవరికి కాకుండా ఉమ్మడి అభ్యర్థి జనసేన క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో చిర్రి బాలరాజు అక్కడ ఉన్నటువంటి పోలవరం సీట్ని సాధించడం, ఇక్కడ బుట్టాయిగూడెం మండల వ్యాప్తంగా కూడా ఇటు టీడీపీ కేడర్ కానీ టీడీపీలో ఉన్నటువంటి వర్గ విభేదాలు బాగా బయటపడాయని చెప్పుకోవచ్చు. ఒకవైపు చూసుకోవచ్చు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే బుట్టాయిగూడెం ప్రధానంగా చూసుకుంటే పశ్చిమ ఏజెన్సీ ట్రై టైగర్ అని చెప్పుకో ఉంటా చెప్తూ ఉంటారు, ఏజెన్సీ టైగర్ అని చెప్పేసి కరాటం రాంబాబు, ఈయన కా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అయితే ఏదైతే జనసేన టికెట్ సాధించడంలో ఈయన ప్రధానంగా కృషి చేశారని చెప్పేసి నియోజకవర్గంలో ఒక టాక్ అనేది వినిపిస్తూ ఉంది. అయితే గత రాజకీయాలతో పోల్చుకుంటే ఇప్పుడు రాజకీయాలతో పోల్చుకుంటే అంటే అప్పుడు రాజకీయాలు ఇప్పుడు రాజకీయాలు ఒకలాగే ఉంటాయా అని అనుకుంటే అది ఒక ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే మనం బుట్టాయిగూడెంలో ఈ ఓటర్ల సంఖ్య చూసుకోవచ్చు, నాలుగు వేల రెండు వంద నలభై రెండు వేల ఆరు వందల తొంభై రెండు మంది ఓటర్ల సంఖ్య ఉంది. ఇక్కడ మనం ప్రధానంగా చూసుకుంటే ఈ నలభై వేల్లో దాదాపు సుమారు ఒక రెండు వేలు ఓట్లు పోలు పోలు అవుతాయా అవ్వవా అనేది ప్రశ్నార్థకం పక్కన పెడితే, ఏదైతే నలభై వేల ఓట్లు ఉన్నాయో నలభై వేల ఓట్లలో దాదాపు పద్దెనిమిది వేల పై చిలుకు ఖచ్చితంగా కూటమికి వస్తాయని చెప్పేసి సర్వే ప్రకారంగా అలాగే ప్రజల నాడి ద్వారా తెలుస్తూ ఉంది. మిగిలిన పన్నెండు వేల ఓట్లు ఏవైతే ఉన్నాయో మిగిలిన మిగిలిన ఓట్లు ఏవైతే ఉన్నాయో మిగిలిన ఓట్లు వైసీపీ పార్టీకి పడే అవకాశం ఉంది. ఇంకోవైపు చూసుకోవచ్చు, మనం ప్రధానంగా టీ నరసాపురం మండలం, ఇది ప్రస్తుతానికి ఏజెన్సీ ప్రాంతమైనప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ఒక కొంత ప్రాంతం ప్లేన్ అంటే రిజర్వ్ రిజర్వ్డ్ అయినప్పటికీ ప్లెయిన్ ప్రాంతంగా చెప్పుకోవచ్చు. ఈ ప్లెయిన్ ప్రాంతంలో దాదాపు టీ నరసాపురంలో నలభై ఐదు వేల ఏడు వందల ఇరవై ఐదు ఓట్లు అంటే ఓటర్లు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ ఓటర్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉమ్మడి అభ్యర్థిని కేటాయించక ముందు బొరగం శ్రీనివాస్ టీడీపీకి ఇక్కడ చాలా పట్టుందని చెప్పుకోవచ్చు. అంటే గత ఎన్నికలతో పోల్చుకుంటే ఈ ఎన్నికల్లో కూడా <clears throat> ప్రస్తుతం అధికార పార్టీని చూశారు కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మార్పు రావాలని కోరుకున్నటువంటి ప్రజలకి అనూహ్యంగా ఇక్కడ ఒక ట్విస్ట్ అనేది ఏర్పడింది. కూటమి అభ్యర్థి తెరపైకి వచ్చారు చిర్రి బాలాజీ. ఈ దీని తర్వాత ఇక్కడ ఏదైతే ఉందో టీ నరసాపురంలో క్రమంగా సమీకరణాలు కూడా మారి అని చెప్పుకోవచ్చు. ఏదైతే వైసీపీ ఉందో వైసీపీ కూడా ఇక్కడ గట్టి స్థానం ఉంది. ఇక్కడ ఎస్సీ రిజర్వేషన్ ఓట్లు చాలా ఎక్కువ. ఈ ఎస్సీ రిజర్వేషన్ ఓట్లు ఏదైతే ఉందో ఖచ్చితంగా అంటే దాదాపు హండ్రెడ్ పర్సెంట్కి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కూడా ఎస్సీ ఓటర్లు అందరూ కూడా వైసీపీకి వేస్తారు అనే నినాదం ఒకటి ఉంది. అయితే రా ఇది మారుతున్న సమీకరణ రోజు రోజుకి ప్రకారంగా చూసుకుంటే టీ నరసాపురంలో కూడా నలభై ఐదు వేల ఓటింగ్కి ఐదు వేలు ఒక సుమారు నాలుగు వేలు ఐదు వేలు పక్కన పెడితే ఒక నలభై ఎక్కువ ఓట్ల ప్రకారంగా ఇరవై వేలు టీడీపీకి అంటే ఉమ్మడి అభ్యర్థికి సుమారు ఇరవై వేలు ఖచ్చితంగా వైసీపీకి పడే అవకాశం ఉంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి ఈ మండలం అని చెప్పి చెప్తా ఉన్నారు. మరోవైపు చూసుకోవచ్చు మనం కొయ్యలగూడెం, ఇది ప్రధానంగా నియోజకవర్గంలో పెద్ద మండలం. ఇక్కడ ఓటర్ల సంఖ్య కూడా అధికంగా ఉంటుంది. ఇది కూడా ప్లేన్కి అంటే అటు ఏజెన్సీ కొంత భాగం ఉండగా ఇది కొంత భాగం ప్లేన్ అని చెప్పుకోవచ్చు. ప్రధాన రహదారి ఏదైతే ఉందో ప్రధాన జాతీయ రహదారి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ కొయ్యలగూడెం ప్రాంతం కూడా జాతీయ రహదారి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ యాభై తొమ్మిది వేల రెండు వందల నలభై తొమ్మిది ఓట్లు ఉన్నాయి. ఈ యాభై తొమ్మిది వేల ఓట్లలో ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ కాపు సామాజిక వర్గం ఓట్లు కూడా ప్రధానంగా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏదైతే ఉందో మన ఉమ్మడి అభ్యర్థి చిర్రి బాలరాజు కూడా ప్రస్తుతం ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ ప్రతి గడపకు తిరగడం అక్కడ కష్టపడడం అనేది చూసుకోవచ్చు. ఇంకో విధంగా చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే చిర్రి బాలాజీ ఉన్నారో చిర్రి బాలాజీ గట్టిగా ప్రజల్లోకి వెళ్ళడం, ప్రతి గడపను టచ్ చేయడం, ప్రతి పంచాయతీలో ఆయన ఒక స్థానం సంతరించుకున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ వైసీపీ క్యాడర్ కూడా ఎక్కువగా ఉంది. వైసీపీ క్యాడర్ ఎక్కువగా ఉండటం అక్కడ లోకల్లో ఉన్నటువంటి అసమ్మతి బాగా పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో ఆ లీడర్లు కూడా బాగా ఎమ్మెల్యే పేరు చెప్పడం, ఎమ్మెల్యే పేరు చెప్పేసి కొన్ని పనులకి పాల్పడ్డారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. అలాగే ఉమ్మడి ఇప్పుడు టీడీపీ కానీ బీజేపీ కానీ అటు టీడీపీ జనసేన కానీ ఈ మూడు ప్రధాన పార్టీలు కూడా ఈ మూడు కూటమి పార్టీలు మాట్లాడే వాదన ఏంటంటే ఇక్కడ వైసీపీ చేసింది ఏమీ లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మనం చూసుకోవచ్చు కొయ్యలగూడెంలో ప్రధానంగా యాభై తొమ్మిది వేల రెండు వందల నలభై తొమ్మిది ఓట్లు ఉంటే సుమారుగా ఒక మూడు నుంచి నాలుగు వేలు పోలయ్యే అవకాశం లేదు. కాబట్టి మనం చూసుకోవచ్చు యాభై ఐదు వేలు ఓట్లు అంచనా వేసుకుంటే ఇక్కడ యాభై ఐదు వేల ఓట్లు సుమారు ముప్పై ఐదు వేల ఓట్లు కూటమి ప్రభుత్వానికి ముప్పై ఐదు వేల ఓట్లు రావచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. మిగిలిన ఏదైతే ఇరవై ఉన్నాయో ఇరవై ఇరవై వేల ఓట్లు వైసీపీకి వైసీపీ ఖాతాలో వేసుకుంటుందని చెప్తున్నారు. అంటే టోటల్గా చూసుకుంటే ఇక్కడ మన కొయ్యలగూడెం మండలం చూసుకుంటే కొయ్యలగూడెంలో ప్రధానంగా మెజార్టీ డిసైడ్ చేసేది కూడా ఈ స్థానమే. మెజార్టీ డిసైడ్లో కూడా ఈ స్థానం ఉంది కాబట్టి ఈ స్థానానికి చాలా సముచిత ప్రాధాన్యం ఇవ్వాలి. అయితే ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ప్రధానంగా కొయ్యలగూడెం మండలంలో ఈ రాజకీయ దిగ్గజాలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా రాజకీయ దిగ్గజాలు కూడా ప్రతి మండల ప్రతి నియోజకవర్గ మీటింగులు కూడా నియోజకవర్గ స్థాయి మీటింగులు అక్కడే జరుగుతాయని చెప్పుకోవచ్చు. గెలుపుని డిసైడ్ చేసేది కూడా కొయ్యలగూడెం అని మనం చెప్పుకోవచ్చు. ఇంకో విధంగా మనం చూసుకోవచ్చు, జీలుగుమిల్లి టీ నరసాపురం అయిపోయింది. ప్రస్తుతం మనం విలీన మండలాలు ఏవైతే ఉన్నాయో <clears throat> Velerupadu, Kukkunuru ఈ ప్రధానంగా తెలంగాణ నుంచి విలీనమైన మండలాలు. ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో మనం చూసుకోవచ్చు. ప్రధానంగా అన్ని పత్రికల్లో వస్తూ ఉంది, అన్ని ఛానల్స్లో వస్తుంది. ఇక్కడ నిర్వాసితులని పట్టించుకోలేదు అనే ఒక వాదన అనేది కూడా వైసీపీ నుంచి పట్టించుకోలేదు అనేది ప్రజల నుంచి వినపడతా ఉంది. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలే వైసీపీ మీద విసుగెత్తారు. ఆ విసుగుతో ఖచ్చితంగా టీడీపీ పార్టీకి పట్టం కడతారని చెప్పేసి టీడీపీ మంచి పట్టు సంపాదించింది. ఎప్పుడు మన ఉమ్మడి అభ్యర్థిని ప్రకటించక ముందు బొరగం శ్రీనివాస్ అనే ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఇన్ఛార్జ్గా ఉండి ప్రతి ఈ నాలుగున్నర ఏళ్ల కాలంలో కూడా ప్రతిరోజు కూడా వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లో తిరగడం, అలాగే వర్షాకాలం ఏదైతే నిర్వాసితులు ఆ ఇళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ వరదకి ఇళ్ళు మునిగిపోవడం, ప్రతిరోజు నిత్యం ఈయన కనీస నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా పంచిపెట్టడం జరిగింది. దాంతో ఏదైతే టీడీపీ ఉందో ఇక్కడ గట్టి పట్టును సంతరించుకుందని చెప్పుకోవచ్చు. అయితే టీడీపీకి టికెట్ రాకపోవడం, ఇటు ఉమ్మడి అభ్యర్థి చిర్రి బాలాజీకి రావడం, కొంచెం అక్కడ కొంచెం వేరియేషన్స్ కనపడ్డాయి. సమీకరణాలు కూడా మొదట్లో కన్నా ఇప్పుడు కొంచెం మారుతూ ఉన్నాయి. అక్కడ కూడా కార్యకర్తలు అందరూ తెలుసుకున్నట్లు తెలుస్తోంది. ఇక్కడ కూడా మనం వేలేరుపాడు చూసుకోవచ్చు. వేలేరుపాడు ప్రధానంగా పదిహేడు వందల అరవై పదిహేడు వేల ఆరు వందల తొంభై ఓట్లు ఉన్నాయి. ఇక్కడ పదిహేడు వేల ఆరు వందల తొంభై ఓట్లకు గాను పదిహేడు వేలు పోలవుతాయి, సుమారు పదిహేడు వేలు పదహారు వేలు పోలవుతాయి. ఇక్కడ ఏదైతే పదివేలు ఖచ్చితంగా కూటమికి పడతాయని చెప్తా చెప్తా ఉన్నారు. మిగిలిన ఓట్లు వైసీపీకి పడతాయని చెప్తా ఉన్నారు. మనం ప్రధాన ఇంకో విషయం, కుక్కునూరు ఏదైతే ఉందో కుక్కునూరు కూడా చూసుకో. కుక్కునూరులో కూడా ఈ రెండు మండలాల్లో కుక్కునూరు మండలం కొంచెం పెద్దగా ఉంటుంది. దీంట్లో కూడా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఏడు ఓట్లు ఉన్నాయి. కుక్కునూరు మండలంలో కూడా ప్రధానంగా are and are నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో are and are నిర్వాసితులు పూర్తిగా విసిగెత్తారని చెప్పేది ఒక వాదన ఉంది వైసీపీ ప్రభుత్వం మీద. ఈ నాలుగున్నర ఏళ్ళ కాలంలో కూడా నిర్వాసితులకు are and are package ఇచ్చే విషయంలో కూడా నిర్లక్ష్యం చేసింది. ఈ నిర్లక్ష్యంతో ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థి గెలుపు ఖచ్చితమని చెప్పేసి చెప్తా ఉన్నారు. కుక్కునూరులో ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఓట్లకి ఏదైతే ఇరవై తొమ్మిది వేలు ఇరవై ఎనిమిది వేలు చూసుకుంటే సుమారు ఒక పదహారు నుంచి పదిహేడు వేలు ఓట్లు ఏ అయితే ఉమ్మడి అభ్యర్థి చిర్రి బాలరాజుకు పోలే అవకాశం ఉంది. మిగిలిన ఓట్లు వైసీపీకి వచ్చే అవకాశం. టోటల్గా మనం చూసుకోవచ్చు. టోటల్గా చూసుకుంటే మెజారిటీ కూడా ఇక్కడ కొయ్యలగూడెం మండలం అనేది మెజారిటీ డిసైడ్ చేస్తూ ఉంది. జీలుగుమిల్లి మండలంలో టీడీపీ అంటే ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే ఉమ్మడి అభ్యర్థి స్థానిక మండలం ఇది. జీలుగుమిల్లి అనేది ఉమ్మడి అభ్యర్థి స్థానిక మండలం. కానీ ఉమ్మడి అభ్యర్థికి ఇక్కడ షాకుల మీద షాకులు గురవుతూ ఉన్నాయి. ఎవరైతే రెండు వర్గాలు ఏవైతే ఉన్నాయో రెండు వర్గాల నుంచి కూడా ప్రతిరోజు ఘర్షణ, ప్రతిరోజు వాళ్ళకి స్వచ్ఛందంగా ఏదేదో జరుగుతూ ఉంది. దానివల్ల ఏదైతే జీలుగుమిల్లి మండలంలో కూటమి అనేది కొంచెం వీక్గా కనపడతా ఉంది. దీని మీద సమీకరణాలు మారుతాయా లేదనేది మనం ఇంకొక మూడు రోజుల్లో డిసైడ్ చేసి చూడవచ్చు. కుక్కునూరు కూడా ఖచ్చితంగా కనపడతా ఉంది కూటమి. వేలేరుపాడు కూడా కూటమి ఖచ్చితంగా కనపడతా ఉంది. టీ నరసాపురం కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనేది అర్థమవుతుంది. కొయ్యలగూడెంలో మాత్రం ఇది మెజార్టీ స్థానాన్ని డిసైడ్ చేసేది కాబట్టి ఇక్కడ మెజార్టీ పూర్తిగా ఖచ్చితంగా కూటమికే వస్తుందని చెప్పేసి సర్వేలో తేలింది. బుట్టాయిగూడెం కూడా చూసుకోవచ్చు. బుట్టాయిగూడెం సొంత మండలం కావడంతో అటు వైసీపీకి ఇటు టీడీపీ క్యాడర్ ఏదైతే ఉందో బుట్టాయిగూడెంలో ఎక్కువ, వైసీపీ సొంత మండలం ఎవరైతే తెల్లం రాజలక్ష్మి గారు ఉన్నారో ఆవిడకి ఇది సొంత మండలం కావడం కొంచెం ఆవిడకి ప్లస్ పాయింట్గా మారొచ్చు. బుట్టాయిగూడెం మండలంలో కూడా కొంచెం అటు ఇటు ఛాన్సెస్ అని చెప్పుకోవచ్చు. ఇక పోలవరానికి వస్తే పోలవరంలో సుమారు ఇది ప్రాజెక్ట్ ఉన్నటువంటి ప్రాంతం, కేంద్ర ప్రాజెక్ట్ ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం కూడా ఏదైతే ఉందో పూర్తిగా అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు కూడా ఇళ్ళు మొత్తం ఊర్లో ఏదైతే ఉందో ఊర్లు ఖాళీ చేసేసి మిగిలిన మండలానికి రావడం జరిగింది. ఇక్కడ పోలవరంలో ముప్పై ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై మూడు ఓట్లు ప్రధానంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ ముప్పై ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై మూడు ఓట్లలో ఏదైతే ముప్పై ఒక వెయ్యి అంటే సుమారు రెండు వేలు ఇస్తే ఒక ఇరవై తొమ్మిది వేలు సుమారు ఇరవై తొమ్మిది వేలు ఓట్లు పోలే అవకాశం ఉంది. ఇరవై తొమ్మిది వేలలో కూడా ఇక్కడ పోలవరం వచ్చేపాటికి కొంచెం అక్కడ టఫ్ నడిచే అవకాశం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ సర్వే ప్రకారం మనం చూసుకుంటే ఇక్కడ కూడా కూటమి అభ్యర్థి విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళడం, నిర్వాసితులను ఆకట్టుకున్నారని మనం చెప్పుకోవచ్చు. నిర్వాసితులు కూడా ఖచ్చితంగా మాకు are and R package వస్తుంది, ఖచ్చితంగా మాకు ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్యాకేజీ కూడా వచ్చే అవకాశం ఉంది, అది టీడీపీలో కొంత వచ్చింది కాబట్టి వైసీపీ మనకి ఏమీ లేదు అని చెప్పేసి వాళ్ళు వాదన వినిపిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా పోలవరంలో కూడా జనసేన అంటే ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే చిర్రి బాలాజీ ఉన్నారో ఆయన హవా చాటే అవకాశం ఉంది. ఎవరైతే తెల్లం రాజలక్ష్మి గారు ఉన్నారో కొంచెం వీక్గా కనపడతా ఉన్నారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాదన వినిపిస్తూ ఉంది. మొత్తం టోటల్గా మనం చూసుకోవచ్చు, ఏదైతే స్టేట్లో నూట డెబ్బై ఐదు స్థానాలు ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం అంటా ఉందో ఆ వైసీపీ ప్రభుత్వానికి పోలవరం సీటు ఖచ్చితంగా గెలిచి మేము వైసీపీని మొత్తం డివైడ్ చేసి వైసీ వైసీపీ ఓటమిని డిసైడ్ చేస్తామని చెప్పేసి అభ్యర్థులు ఎవరైతే ఉన్నాయో చెప్తున్నాం అన్నారు. Thank you very much.